A D M S E bike బాధితులు ఒక్కొక్కరిగా బయటపడుతున్నారు. పదహైదు వేల స్కీముతో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది బాధింపబడ్డారని బాధితులు బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరులతో తమ ఆవేదన విన్నవించుకున్నారు. A D M S E bike బాధితులు ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. పదహైదు వేల స్కీముతో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది బాధపడ్డారని బాధితులు బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరులతో తమ ఆవేదన విన్నవించుకున్నారు. మాయమాటలు చెప్పి తమ ద్వారా ఎన్నో వందల మందికి గురించి చెప్పి మోసం చేశారని, వెంటనే అధికారులు ఈ విషయంపై స్పందించాలని వారు విన్నవించుకున్నారు.
ఈ విధంగా సంవత్సరంన్నర ఒకటిన్నర సంవత్సరం ముందు పేటనత్తం అనే గ్రామంలో హనుమంతనాయుడు జి పల్లవి అనేవారు నాకు వాళ్ళ హోటల్ ద్వారా నాకు పరిచయం అయ్యారు. వాళ్ళ హోటల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అప్పుడు పరిచయం ద్వారా వాళ్ళు మాకు ఈ విధంగా కాల్స్ చేస్తూ ఉండేవారు తరచుగా. ఏం విషయం ఏమని అడిగితే, మీరు నేరుగా వచ్చారంటే మాట్లాడదాము, ఫోన్లో చెప్తే బాగుండదు, మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అట్లని చెప్పారు. పర్వాలేదు చెప్పండి, నేను వస్తాను, మీకు ఆల్రెడీ ముందు తెలుసు కదా, నేను నా చెప్పండి పర్వాలేదు ఫోన్లో అంటేను వాళ్ళ భార్య పల్లవి అనే ఆమె, మీరు వస్తేనే బాగుంటుందినా, నేరుగా వస్తే బాగుంటుంది, ఆఫీస్కి రండి, ఆ బిజినెస్ ఆఫీస్కి వచ్చారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, పిఓపి అంటారు దాన్ని, పిఓపి విన్నారంటే మీకు అర్థమవుతుంది అని చెప్పారు. సరే మొత్తానికి అది ఏ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ అని చెప్పాను. అన్న ఈ బైక్ ఏడిఎంఎస్ అని చెప్పి ఈ బైక్ పదహైదు వేలు కట్టి ఐడి వేసుకున్నారంటే దాని ద్వారా మీరు నెలకి పదహైదు లక్షలు సంపాదించే ఒక మంచి ఆపర్చునిటీ అట్టని చెప్పారు. సరే అమ్మా, ప్రస్తుతానికైతే మేము నా దగ్గర పదహైదు వేలు లేదు, నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అలా నేను అమౌంట్ రెడీ అయినాక మీకు కాల్ చేస్తాను, వచ్చి మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను పిఓపి అవసరం లేదు, అక్కడ క్లాస్ వినే అవసరం లేదు, ఏమంటే హనుమంత్ అన్న, మీ భర్త హనుమంత్ అన్న వాళ్ళందరూ నాకు బాగా పరిచయం కదా, వాళ్ళ ద్వారా నేను మీ మీరుంటే చాలు నాకు, నేను కట్టే చేస్తాను అట్టని చెప్పాను. సరే ఒక వన్ వీక్ అలా అయింది. ఆ వన్ వీక్ రోజు కాల్స్ పైన కాల్స్, అన్న నేనున్నాను, నన్ను నమ్ము నన్ను నమ్ము అని చెప్పి హనుమంత నాయుడు, అదే పేటనత్తం హనుమంత నాయుడు, అతను కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నాడు. సరే అని చెప్పి వచ్చాను. ఇక్కడ మన టీవీఎస్ షోరూమ్ దగ్గర ఇట్లా జానకర్పల్లి పోయే రూట్లో అక్కడ ఇది A D M S E bike showroom ఉంది. అక్కడ వెళ్ళి నేను ఫోన్పే ద్వారానే ఎస్బీఐ బ్యాంక్ నుంచి నా దాని అతని అకౌంట్కి నేను జమ చేశాను పదహైదు వేలు. సరే అన్న మీరు ఐడి వేసుకున్నారు, మీ కింద ఒకరిని జాయిన్ చేసినారంటే మీకు ఐదు వేలు వస్తుంది, మళ్ళీ లెఫ్ట్ రైట్ చేసుకున్నారంటే ఐదు వేలు ఐదు వేలు వస్తూనే ఉంటుంది మీకు అట్టని చెప్పారు. పే చేసేయాలి fifteen thousand.
కట్టింది
One and half year back two years అవుతుంది ఇంచుమించు. మేము మా కింద ఒకరిని ఇద్దరిని ముగ్గురిని చేర్పించినాము, వాళ్ళు అదేవిధంగా వాళ్ళకి న్యాయం జరగాలి. ఇంకా మా టీంలో మా లాంటి వాళ్ళు తొమ్మిది వందల మంది, మేము ఉన్నప్పుడు తొమ్మిది వందల మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా మోసపోయి అన్న ఎక్కడ ఎక్కడన్నా ఎక్కడ ఎక్కడ బిజినెస్, మాకు ఒక రూపాయి రాలేదు, కట్టిన డబ్బు తిరిగి రాలేదు అటు అని చెప్పి రోజు మాకు కాల్స్ పైన కాల్స్ చేస్తానే ఉన్నారు. మేము వాళ్ళకి ఏం బదులు చెప్పాలి? వాళ్ళకి మేము మోసం చేసినట్లు మమ్మల్ని వాళ్ళు అడుగుతారు.
వీళ్ళు ఏమంటే టౌన్లో ఉన్నారు.
ఇంటి దగ్గరికి వచ్చి మమ్మల్ని టార్చర్, మేము కేసులు పెడతాం, మిమ్మల్ని ఇక్కడ కొడతాం అక్కడ కొడతాం, డబ్బులు లేకపోతే వార్నింగ్ ఇచ్చేసి పోతా ఉన్నారు. మమ్మల్ని దౌర్జన్యం చేసి వీళ్ళు కాజేసుకున్నారు డబ్బులు. అడిగితే డబ్బులు ఇచ్చేయలేదు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటున్నారు.